Hello guys, welcome back to my channel Mee Muchatla Pilla. So మీ ముచ్చట్ల పిల్ల తినుకుంటా చెప్తుంది అనుకోకండి, అస్సలకే టైం ఉండదు. That functions, పూజలు, ఇంట్లో వ్రతాలు ఉన్నప్పుడైతే ఎంత హర్రీగా ఉంటుందో అందరికీ తెలుసు. అండ్ ఇది శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో చేయాల్సిన చాలా థింగ్స్ ఉన్నాయి. అవన్నీ వీడియో క్యాప్చర్ చేసే గ్యాప్లో నేను ప్రాపర్గా తీయలేకపోయినా. సో ఈ శ్రావణ శనివారం రోజు మా పిన్ని వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ పూజ ఉంటే నేను అట్లా రెడీ అయినా అనమాట. శ్రావణ మాసంలో ఉండే పూజలు, వ్రతాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కదానికి రెడీ అవ్వడం దానికే టైం అంతా అయిపోతుంది. అండ్ ముందు రోజు బంతి పూలు అవన్నీ తీసుకొచ్చిర్రు, because next day late అవ్వకూడదని ప్రిపరేషన్స్ అంతా కూడా పిన్ని వాళ్ళు అండ్ మమ్మీ వాళ్ళు నైటే చేసేసిర్రు అన్నట్టు. ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో, నేను ఇంకా అప్పటికి రెడీ అవ్వలేదని చెప్పి మా తమ్ముడు ఉంటాడు సోను, వాడైతే వచ్చేసి మొత్తం వీడియో కవర్ చేసుకొచ్చిండు. నేనే చెప్పిన వీడియో తీరా అసలు ఇంట్లో ఏమేమి జరుగుతుంది అని చెప్పేసి. అప్పుడు సత్యనారాయణ పూజ అది ఏదైతే మండపం ఉంటుందో దాన్ని పిన్ని మమ్మీ డెకరేట్ చేస్తారు. అండ్ బయట వంట వాళ్ళు వచ్చేసి వాళ్ళు వంటలు స్టార్ట్ చేసిర్రు అన్నమాట.
ఈ సత్యనారాయణ పూజ కోసమే స్పెసిఫిక్గా నేను రావాల్సి వచ్చింది మమ్మీ వాళ్ళ ఇంటికి.
వ్రతం
అండ్ సేమ్ డే ఏదైతే సాటర్డే ఉందో ఇంకా మార్నింగ్ ఇక్కడ పూజ చేసుకొని నైట్కి బర్త్డే ఉందన్నమాట బాబా వాళ్ళ పాపది, ఇంకా దానికి కూడా అటెండ్ అవ్వాలి. ఇంకా అసలు నేను 3 డేస్ కోసం అని మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే 3 డేస్ కంప్లీట్గా ఎంత హరీగా ఉండే అంటే 3 డేస్లో నేను 5 పనులు మెయిన్ ఇంపార్టెంట్వి కంప్లీట్ చేసుకున్నా. బట్ ఎట్లా అంటే మార్నింగ్ లేవడం, పని చేసుకోవడం, పడుకోవడం, రిలాక్స్డ్గా ఉన్నది చాలా తక్కువ. అండ్ ఇక్కడ డాడీ బాబాయ్ ఏమో వాళ్ళకి డిస్టర్బెన్స్ కూడా ఉన్నాయి, తీసేస్తున్నట్టున్నారు. అండ్ నేను ఇంకా స్నానం చేసి వచ్చేసిన. నాకు తెలిసి నా పెళ్ళైన తర్వాత మా మమ్మీ వాళ్ళ ఇంట్లో జరుగుతున్న ఫస్ట్ ఫంక్షన్ ఇదే. అండ్ నాకు గుర్తున్నంత వరకు నేను before marriage not even single అకేషన్కి morning 7కి లేచింది లేదు. ఈరోజు ఫస్ట్ టైం లేచి వచ్చిన. ఎందుకంటే ఏమో తొందరగా పూజ కంప్లీట్ చేసుకొని తొందరగా వెళ్ళిపోతే హైదరాబాద్ రీచ్ అవుతా అన్న భ్రమలో ఉన్నా. అది నేను ఒకదాన్ని చేసే కాదు. అండ్ నాకు అసలు ఏం పని కూడా చేయను అనమాట నార్మల్గానే. ఇంకా ఈరోజు కూడా ఏం చేయలేదు, కానీ అట్లీస్ట్ ఒక 1-2 అవర్స్ ముందు లేచి వెళ్ళిన. మమ్మీ వాళ్ళు అప్పటికే సత్యనారాయణ మండపం పెట్టేసిర్రు. ఇక్కడ ఒడిబియ్యం కోసం పిన్ని అండ్ అమ్మమ్మ ఇంకా మా రిలేటివ్స్ అందరు ఉంటారు కదా ఊర్లో, వాళ్ళు ఒకళ్ళొకళ్ళు రావడం స్టార్ట్ అయింది. ఒడిబియ్యం కలుపుతున్నారు because పిన్ని వాళ్ళు ఈ గృహప్రవేశం చేసి 3 ఇయర్స్ అవుతుంది. సో మనకి 3 ఇయర్స్ కన్నా 5 ఇయర్స్ కన్నా ఒడిబియ్యం పోసుకుంటారు కదా, ఇంకా అట్లా 3 ఇయర్స్ అయిందని చెప్పి మెయిన్గా ఈ పూజ చేసి ఒడిబియ్యం పోసుకుందామని అనుకున్నారు. అండ్ శ్రావణ మాసం కన్నా బెస్ట్ మాసం ఉండదు కాబట్టి అట్లా శ్రావణ సాటర్డే రోజు సత్యనారాయణ పూజ పెట్టుకున్నారనమాట. ఇంకా ఒక మనిషి తక్కువైతే నన్ను కూడా యాడ్ చేసుకున్నారు దాంట్లో. ఇక్కడ కామెడీ అంతా పక్కన గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నామే మా అమ్మమ్మ, ఆమెనైతే నీకు అంత పూస్తా ఇంత పూస్తా, పసుపు పెట్టించుకోకపోతే మొత్తం పూస్తా అని అట్లా కామెడీ చేస్తున్నారు. విలేజ్లో ఏదైనా ఫంక్షన్ అట్లా అయితే అంటే న్యాచురల్గా జరుగుతాయి ఏవైనా కూడా, నాకైతే మంచిగా అనిపిస్తుంది. Because ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత చూస్తున్న ఫంక్షన్స్కి ఊర్లో ఫంక్షన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
Because అక్కడ అందరు దగ్గర వాళ్ళు వస్తారు, ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు, అట్లా పనులు అయితే ఇక్కడ మొత్తం ఈవెంట్ మేనేజర్సే చేస్తారు అన్ని పనులు. సో అట్లా నాకు చాలా డిఫరెన్షియేట్ అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఇట్లానే ఫీల్ అవుతారా? అంటే లైక్ విలేజెస్కి సిటీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఒడిబియ్యం కలిపిన తర్వాత దాని మీద కుడకలు, పోక, ఇంకా బాదం పెడతారు, ఇంకా ఖర్జూరా అవన్నీ పెడతారు కదా, అవన్నీ సెట్ చేస్తున్నారు. అండ్ నేను ఫస్ట్ టైం ఒడిబియ్యం పార్టిసిపేట్ చేసిన. బేసిక్గా పెళ్ళైన వాళ్ళు కలుపుతారు కదా, అట్లా ఇంకా నాకు ఇప్పుడు ఛాన్స్ వచ్చింది అన్నట్టు. ఇక్కడ కలిపిన తర్వాత పసుపు బొట్టు అవన్నీ పెట్టేస్తున్నారు. ట్రెడిషనల్ థింగ్స్లో అన్నిటికన్నా నా ఫేవరెట్ అయితే ఇది, కాళ్ళకి పసుపు పెట్టించుకోవడం. ఎన్ని టైమ్స్ పెట్టించుకున్నా పెట్టించుకుంటా. బేసిక్గా నాకు ఇంతకు ముందు పెట్టుకోకపోతుండే, మధ్యలో ఒక ఫ్రెండ్ని చూసి ఆమె పెట్టుకొని పెట్టుకొని ఊకే స్కూల్కి వస్తుండే అనమాట నేను 10th class ఉన్నప్పుడు. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా నచ్చి అలవాటు అయిపోయింది. అట్లా ఫస్ట్ రెడీగా ఉంటా. ఇంకా ఇట్లా పసుపు పెట్టుకోవడం, పసుపు బొట్టు ఇవ్వడం, ఫ్లవర్స్ ఇవ్వడము, అవి మండపం రెడీ అయిపోయి అంత గ్యాప్లో పంతుల కోసం వెయిట్ చేసే గ్యాప్లో ఇంకా బట్టలు కూడా పెట్టేస్తున్నారు పిన్ని వాళ్ళకి. వీళ్ళే అనమాట మా పిన్ని, బాబాయ్ అండ్ తమ్ముడు వాళ్ళు, చిన్న పిన్ని వాళ్ళు. సో ఇక్కడ బట్టలు పెడుతున్నారు. అండ్ మా దాంట్లో అయితే ఏ చిన్న పూజ చేసుకున్నా మమ్మీ వాళ్ళు బట్టలు పెడతారు, లేదంటే ఏ చిన్న ఫెస్టివల్ ఉన్నా బట్టలు పెడతారు. ఆర్ఎల్స్ ఊరికనే ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా బట్టలు పెట్టే పంపిస్తారు. ఇంకా అమ్మాయిలు వస్తే శారీ పక్కా పెడతారు అన్నమాట. నాకు అర్థం కాదు ఎందుకు అన్ని బట్టలు పెడతారని. మా ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, వాళ్ళైతే ఇట్లా ఏమి ఉండదు అని చెప్తున్నారు. ఇంకా ఈ వీడియోస్ చూసిన తర్వాత ఇంకా స్పెసిఫిక్గా అంటున్నారు అనమాట. ఇట్లా బట్టలు పెట్టుకునే సాంప్రదాయం ఉంటుందా లేదా నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఒడిబియ్యం పెట్టినప్పుడైతే ఆబ్వియస్గా పెడతారు కదా అట్లా అనమాట. ఇక్కడ మా పిన్ని పర్పుల్ కలర్ శారీ తీసుకుంది. ఇన్స్టాగ్రామ్ అంతా యూట్యూబ్ అంతా అదే కలర్ ట్రెండింగ్ ఉందని చెప్పి తను కూడా ఆ శారీ తీసుకుంది. సో వాళ్ళ పిన్ని వాళ్ళ మమ్మీ వాళ్ళు అనమాట, తమ్ముడు వదిన. సో అట్లా ఎవ్వరు ఏం చేసుకున్నా కూడా మమ్మీ వాళ్ళే బట్టలు తీసుకురావాలి. అట్లా తీసుకొచ్చి వీళ్ళకి కూడా వీళ్ళు పెట్టిరనమాట. అండ్ యూట్యూబ్ కోసమో దేనికోసమో నాకు తెలియదు కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవ్రీ మూమెంట్ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నా. అండ్ లేవకపోతుండే లేస్తుండే మూమెంట్స్ క్యాప్చర్ చేయాలని చెప్పి. అండ్ అంత పద్ధతిగా ఉంటుండే కానీ లైక్ ఎట్లా అంటే ఓకే యూట్యూబ్లో కనిపిస్తాం, మంచిగా కనిపించాలి, మంచిగా చేయాలి అని కొంచెం కొంచెం ఈ మధ్య ట్రై చేయడం స్టార్ట్ చేసిన. ఇంతకుముందు అయితే ఎట్లా పడితే అట్లా పెడుతుండే. ఇంకా అందరు వచ్చేసిర్రు. అక్కడ సిరా ప్రసాదం కూడా స్టార్ట్ అయింది, బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టిర్రు. నేను నా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఆల్మోస్ట్ 8 o'clock breakfast చేయడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇంకా బట్టలు పెట్టిన తర్వాత కొత్త బట్టలు వేసుకున్న తర్వాత అప్పుడు ఓడి నింపుతారు. ఇక్కడ 5 మెంబర్స్ పోయాలన్నమాట ఓడి బియ్యం. అట్లా 5 మెంబర్స్ 5 కుడుకలతోని అట్లా చేస్తారు. ఏ ప్లేస్లో ఎట్లున్నా కానీ తెలంగాణలోనైతే ఓడిబియ్యం పోయేసే సాంప్రదాయంని మస్తు స్పెసిఫిక్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ చాలా మంచిగా దానికి రెస్పెక్ట్ ఇస్తారనమాట ఆ ప్రాసెస్ని. ఎందుకంటే నేను చాలామంది వీడియోస్లో కూడా చూసిన, అండ్ మా దగ్గరనైతే చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ ఈ పోసిన ఒడిబియ్యంకి మళ్ళీ ఒకరోజు ఫంక్షన్ చేసి ఆ వంటలు కూడా చేసి మళ్ళీ అందరికీ పిలిచి పెడతారనమాట. అట్లా ఒడి నింపుకుంటే అమ్మాయిలకి మంచిదని, అండ్ ఊరికే ఒడిబియ్యం పోస్తే మమ్మీ వాళ్ళకి మంచిదని అట్లా నమ్ముతారు అన్నట్టు. అండ్ స్పెషల్ అకేషన్స్ కానీ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఏమున్నా ఇట్లా చిన్న చిన్న పూజలు చేసుకున్నా, ఇంకా కొందరు అయితే ఇట్లా ఏమన్నా స్పెసిఫిక్ యాత్రలు చేసి వస్తారు కదా, టెంపుల్స్కి, తిరుపతికి, కాశీకి, అట్లా పోయి వచ్చిన తర్వాత కూడా కొత్త బట్టలు పెట్టి బియ్యం పోస్తారు. అండ్ కూతురు అల్లుడికి బట్టలు తెస్తారు అన్నట్టు. ఇక్కడ మా మమ్మీ ఇంకా లాస్ట్ అనుకుంటా 5th member, mummy కూడా ఒడిబియ్యం పోస్తుంది. ఆమె ఏం రెడీ కాలేదు, ప్రిపరేషన్స్ అన్నీ అయిన తర్వాత రెడీ అవుదామని చెప్పేసి మార్నింగ్ వచ్చి ఇంకా అన్ని ప్రిపరేషన్స్ చేసిర్రు.
మన మమ్మీ వాళ్ళ ఇంట్లో
ఏదైనా ఫంక్షన్స్ జరిగితే బిఫోర్ మ్యారేజ్ మా ఇల్లు కదా, మా ఫంక్షన్ కదా అన్నట్టు ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే నిజంగానే గెస్ట్ లాగానే ట్రీట్ చేస్తారు వచ్చిన వాళ్ళు కూడా. మనకు కూడా గెస్ట్ ఫీలింగే వస్తుంది డెఫినెట్గా. ఇంకా నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి పలకరిస్తుంటే కూడా నాకైతే నవ్వు వస్తుంది, ఏదో వేరే ప్రపంచంకి వెళ్ళిపోయినానా అన్నట్టు చేస్తారు. ఇంకా పంతులు వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. బేసిక్గా ఏ పంతులైనా సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు 5 కథలు చెప్పి 5 సార్లు కొబ్బరికాయ కొట్టిపిస్తారు కదా. అట్లా నేను కూడా ప్రతిసారి సత్యనారాయణ వ్రతం అంటే ఎవరింటికి వెళ్ళినా ఎక్కడ చేసినా కూడా చిన్నప్పటి నుంచి కూర్చొని కంప్లీట్గా 5 కథలు విందాం అనుకుంటా. అసలు ఎన్నింత ప్రయత్నించినా కూడా ఒక 3 are 4th ఇంకా ఈ పూజలో మొత్తం కూర్చుందాం అనుకున్నా కానీ 4 కథలు అయిపోగానే సమ్ ఏదో బయటకు వెళ్ళాల్సిన పని వస్తే బయటకు వెళ్ళిపోయినా. మీరు అట్లా ఎప్పుడైనా 5 సత్యనారాయణ కథలు విన్నారా? వింటే 5 కథల స్టోరీస్ నాకు కామెంట్ చేయండి ఏమేమి ఉంటుందని చెప్పేసి, because ఆ 5 స్టోరీస్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత ఎవరి దగ్గరనైనా ఇట్లా కంకణాలు కడతారు కదా, ఇంకా మా ఫ్రెండ్ తను భాగ్య, మీకు తెలిసే ఉంటుంది. అండ్ రీసెంట్గానే అంటే బిఫోర్ సండే ఫ్రెండ్షిప్ డే వచ్చింది కదా, మేము చిన్న ఉన్నప్పుడు అయితే రోజు అంటే ప్రతి ఫ్రెండ్షిప్ డేకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకుంటుండే. అట్లా మిస్ అయిందని చెప్పి కంకణాలు కట్టుకున్నాం. నాకు ఇదేదో బ్యాండ్ కట్టుకున్న ఫీలింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ మమ్మీ ఇంకా పెద్ద పిన్ని బయట అంటే లోపల పూజ అవుతుంటే బయట వంటలు చేపిస్తారు అనమాట. మొత్తం వాళ్ళే చేసిర్రు కానీ ఇంకా కొంచెం ఏమైనా థింగ్స్ అవసరం ఉంటే అట్లా, because మమ్మీనైతే పిన్ని ఇంకొక అమ్మమ్మ వాళ్ళు చాలా ప్రాపర్గా చేస్తారు వంటలు. సో ఏదన్నా ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే వాళ్ళే చేస్తుండే, కానీ ఈసారి వంటలోళ్ళని పెట్టించిర్రు. అండ్ ఇక్కడ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అన్నట్టు. అండ్ ఎవరైనా కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వంటలు చేస్తారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. సో నేను ఇక్కడ ఇట్లా బెండకాయలు వేపుతుంటే వీళ్ళేమో మేము వేరేలాగా వేపుతాం, అవన్నీ డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఈ గ్యాప్లో పూజ కూడా అయిపోయింది. అండ్ మేము అందరం కలిసి హారతి ఇస్తున్నాం. అంటే బేసిక్గా ఆడపడుచు హారతి ఇవ్వాలి అని అంటారు కదా, సో ఆ పంతులు పిలిచిండు అనమాట, ఆడపిల్లలు ఉంటే పిలవండి అంటే.
వెళ్ళి హారతి ఇస్తున్నా. హారతి పాటలు కూడా మాకేం రావు, పంతులే వాడిండు అన్నీ. అండ్ కొన్ని అమ్మమ్మ వాళ్ళు అట్లా వాడిరనమాట. నాకైతే మస్తు డివోషనల్గా పద్ధతిగా అనిపించింది. Because నేను ఇంత లైవ్లో మా పెళ్ళి తర్వాత, అంటే పెళ్ళి అప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో, మా అమ్మాయి వాళ్ళ అంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో పూజ చేయించినప్పుడు మేమే కూర్చున్నాం. మా మమ్మీ వాళ్ళైతే 5 పీటలు చేయించారు అనమాట. దాని తర్వాత ఇదే సత్యనారాయణ పూజ యాజ్ ఎ గెస్ట్ పాల్గొంటున్నా. That marriage తర్వాత ఫస్ట్ కాబట్టి ఇంకా కొంచెం అంతా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఈ పంతులు అయితే చాలా బాగా చదివిండు. ప్రతిసారి మా ఊర్లో పంతుల్ని పిలుస్తుండే, ఆయన బిజీ ఉండే కాబట్టి ఈసారి వేరే పంతుల్ని పిలిచినాం. కానీ ఇంకా చాలా బాగా చెప్పిండు కథలు, అందరికి ఆశీర్వాదం ఇవ్వడం, తీర్థం పెట్టడం అంతా కూడా నాకు చాలా పద్ధతిగా అనిపించింది, మస్తు నచ్చింది అనమాట. ఇక్కడ పంతులు నాకు ఏమంటారు తీర్థము, అండ్ మా ఫ్రెండ్ అయితే పాపం ప్రసాదాల కోసం కూర్చుంది, నేను కూడా కూర్చుంటుండే ఇంతకుముందు. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిన్నికి చీర పెడుతున్నా అండ్ మమ్మీ వాళ్ళు కూడా పెట్టిర్రు. సో ఇంకొక థింగ్ ఏంటంటే ఇట్లా ఎవరు పూజలు చేసుకున్నా మేము శారీస్ పెడతాం, వెళ్ళినందుకు మాకు శారీస్ పెడతారన్నమాట. అదైతే కంటిన్యూస్ లైక్ ఇచ్చిపుచ్చుకోవడం లాగా ఉంటుంది. వాళ్ళు చేసినా మనం చేసినా కూడా శారీస్ అనేది చాలా కామన్. పెళ్ళైన తర్వాత డ్రెస్సెస్ అన్నిటిని మిస్ అవుతున్నా, ఎవరు పెట్టినా శారీనే పెడుతుర్రు. అండ్ ఇక్కడ పిన్ని వాళ్ళు, మమ్మీ వాళ్ళు అండ్ ఇంకా మా బావ అనమాట. రీసెంట్గానే దుబాయ్ నుంచి వచ్చిండు, మా మేనత్త కొడుకు. సో మేమందరం పెట్టిన తర్వాత బయట బాయ్స్ భోజనాలు చేసే గ్యాప్లో ఇట్లా ఇంకా మా రిలేటివ్స్ ఉంటారు కదా ఊర్లో, వాళ్ళందరూ కూడా, ఈమె మా పెద్దత్త అనమాట, మా డాడీ వాళ్ళ అక్క. సో ఇంకా అందరు అట్లా బట్టలు పెడతారు. ఈ పూజ అంతా ఏందో కానీ నాకైతే ఈ ప్రతిసారి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే అందరు మీట్ అవుతారన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువైంది. అండ్ పోయిన నుంచి బాగున్నారా, మీరు బాగున్నారా, దానికే అయిపోతుంది అనమాట ఏదైనా ఫంక్షన్ ఉంటే.
అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ లంచ్ చేసినాం. సో ఏమేమి ఐటమ్స్ పెట్టినాం అనేది నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టినా, చూడండి.
ఇంకా సేమ్ డే హైదరాబాద్కి వెళ్ళాలి కాబట్టి లంచ్ చేసేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా పంచమి వాయనం ఉంటుంది కదా, చీర జాకెట్ బట్టలు పెట్టడం. సో పిన్నితోని పెట్టించింది అన్నట్టు. ఇక్కడ నేను ఇంకా వాయనం తీసుకొని స్టార్ట్ అయిపోవాలి. లిటరల్గా ఆ రోజు ఉన్నంత హరి, అంటే సేమ్ డే 2 ఫంక్షన్స్ ఉండడం వల్ల మార్నింగ్ అక్కడ కవర్ చేసి నైట్ ఇక్కడ బర్త్డే పార్టీ టైంకి రావాలి కాబట్టి అట్లా చేసినాం. అండ్ గర్జలు పెట్టిర్రు వాయనం. అండ్ సేమ్ డే మా మేనత్త వచ్చిందని చెప్పిన కదా ఇందాక. సో తనేందంటే ఇప్పుడు వదిన మరదళ్ళు అండ్ మేనకోడళ్ళకి గాజులు పెడుతుర్రంట. చాలా డేస్ నుంచి రన్ అవుతుంది మా దగ్గరనైతే, మీ దగ్గర కూడా పెట్టించుకుంటారో లేదో నాకు చెప్పండి. సో ఇక్కడ అత్త ఏం చేసిందంటే మమ్మీకి అండ్ పిన్ని వాళ్ళకి బ్యాంగిల్స్ తీసుకొచ్చింది వాళ్ళ సైజ్వి. కానీ నాకేందంటే నాకు తీసుకొస్తే నచ్చుతాయో నచ్చవో అని చెప్పి అసలు బ్యాంగిల్స్ తీసుకురాలేదు. మనీ పెట్టిందనమాట, నువ్వు అక్కడే హైదరాబాద్లో నీకు నచ్చిన బ్యాంగిల్స్ తీసుకో అని చెప్పి. ఇంకా ఆంటీకి కూడా ఏంటంటే మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి హడావిడిగా తను కూడా ఇది పెట్టేసింది. ఇవన్నీ కల్చర్స్ అంటే ఏదో ఒక రీజన్ పెట్టి స్టార్ట్ అవుతాయి, అవన్నీ నిజమో కాదో కానీ ఇట్లా ఇది కూడా ఒక సెలబ్రేషన్ లాగా చేసుకుంటాము. కానీ మేము చాలా హరీగా ఉండడం వల్ల అసలు ఆంటీ ఎక్కువ టైం మాతో
స్పెండ్ చేయలేదు. ఇంకా ఆంటీ నేను అనుకుంటున్నాం అనమాట, నెక్స్ట్ రాఖీకి మళ్ళీ మీట్ అవుతామని చెప్పి. సో అట్లా వాళ్ళకి బ్యాంగిల్స్ పెట్టింది. అండ్ నేను ఆంటీ మనీ ఇచ్చింది కాబట్టి స్పెసిఫిక్గా దానికి ఒక బ్యాంగిల్ షాపింగ్ చేసి వీడియో పెడతా, దాన్ని కూడా చూడండి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను లగేజ్ చదురుకొని రెడీ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని అట్లా హర్రీ హర్రీగా ఉండే. ఈ గ్యాప్లోనే సేమ్ విలేజ్ కాబట్టి ఇంకో మా ఫ్రెండ్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా పూజకు వచ్చిర్రు, నిఖిత అండ్ శాన్వి.
ఇంకా
సో తిను కూడా నా బెస్ట్ ఫ్రెండ్, తన పెళ్లి వీడియో కూడా నేను పెట్టిన, చూడకపోతే చూడండి. అట్లా మేము కొంచెం సేపు ఉన్న గ్యాప్లో టైం స్పెండ్ చేసి అది వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి, నేను మా అత్త వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. ఇట్లా పూజ కంప్లీట్ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.